దర్శనానికి వచ్చా. నిజానికి అటువంటి మహాపురుషుల దగ్గర ఎక్కువ మాట్లాడడం వాచాలత్వం. వారి దగ్గరికి వచ్చి చెయ్యవలసినది ఏది అంటే రెండు చేతులు కైమోడ్చి శిరస్సు వంచి నమస్కరించడమే. ఎందుకని అంటే ఎన్ని రాకూడని ఆలోచనలు ఈ బుర్రలోకి వచ్చాయో, వచ్చిన ఆలోచనలన్నీ ఎన్ని చెయ్యకూడనివన్నీ ఈ చేతులతో చేశాము. అటువంటి మహాత్ముల దగ్గరికి వచ్చి దండం పెట్టాడంటారు. దండం అంటే ఒక కర్రని ఇలా పట్టుకున్నాను అనుకోండి, కింద పడదు. అహంకారం పట్టుకుని ఉన్నంతసేపు నేల మీద పడలేం. అహంకారం వదిలేసి ఈ శరీరం అటువంటి మహాపురుషుల మ్రోల పడిపోవడమే భాగ్యం అని అహంకారం తీసేస్తే శరీరం కర్ర పడిపోయినట్టు పడిపోతుంది. అలా పడిపోతే అర్థం ఏమిటంటే, అయ్యా ఎంత కింద పడిపోవాలో అంత కింద పడిపోయాను, ఇంక ఇంతకన్నా కింద పడడానికి అవకాశం లేదు. నేను ఇప్పుడు ఇక్కడ గురువుల పాదాల దగ్గర పడిపోయాను అనుకోండి, ఇక్కడ ఇంకా కింద పడడానికి ఇంకంతకన్నా అవకాశం లేదు, అంత పడిపోయిన వాడిని నన్ను మీరు ఉద్ధరించండి అని అడిగినట్టు. గురువుల దగ్గర నమస్కారం చేసి కింద పడిపోతే చాలు, వాళ్ళ దగ్గర వినాలి తప్ప వాళ్ళ దగ్గర ఎక్కువ మాట్లాడకూడదు. కానీ గురువుగారి ఆజ్ఞని శిరసావహించాలి. వారు ఏదైనా ఒక మాట అంటే ఆ మాటని శిరసావహించిన కారణం చేత వారు సంతోషిస్తారు. నేను నిజానికి ఇక్కడికి ఈ విషయం గురించి మాట్లాడదాం అనుకుని రాలేదు, కానీ ఇప్పుడు వారు మైక్ తీసుకుని మాట్లాడుతున్నప్పుడు గురువుల యొక్క వైభవం గురించి మాట్లాడండి అన్నారు. అదే గురువుగారి ఆజ్ఞ. నేను గురువుల గురించి నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోవడమే నేను వారికి చెయ్యగలిగినటువంటి నా మాటలనబడేటటువంటి పుష్పములతో అభిషేకం. వారి ఆజ్ఞని ఔదలదాల్చడమే. లోకంలో ఎవరు చెప్పినా సలహా, ఒక్క గురువుగారు చెప్తే మాత్రం ఆజ్ఞ, అది ఉల్లంఘించకూడదు. గురువులు ఏదైనా చెప్పారు, గురువులు ఏదైనా కబురు చేశారు అంటే అది చెయ్యడానికే ప్రయత్నం చెయ్యాలి. ఎంతో సాధ్యం కానప్పుడు మాత్రమే ఆ విషయాన్ని విజ్ఞాపన చెయ్యాలి తప్ప గురువులు చెప్పినది ఆజ్ఞ అని భావించిన వాడెవరో ఆయన లఘువు, నేను తక్కువ, ఆయన మహానుభావుడు, పరమేశ్వరుడు ఆ రూపంతో ఉన్నాడు అని భావన పొంది ఉండడం లఘువు గురువుగా భావించడం. కాబట్టి మనకి పరమశివుడు గురువుగా వచ్చాడు, విష్ణువు కృష్ణుడుగా గురువుగా వచ్చాడు, పరదేవత మీనాక్షి కామాక్షి విశాలాక్షి అన్న పేర్లతో గురుతత్వాన్నంతటినీ చెప్పింది కాబట్టే గురుమండల రూపిణి అయింది. భగవంతుడే గురువుగా వచ్చి భగవంతుణ్ణి ఎలా చేరాలో చెప్పినటువంటి గొప్ప విశేషాలన్నీ సనాతన ధర్మంలో ఉంటాయి. ఆయనే భగవంతుడు, ఆయనే గురువు, ఇంకా మాట్లాడితే ఆయనే శిష్యుడు. శిష్యుడు ఎలా ఉండాలో కూడా మరి నేర్పాలంటే ఎవరు ఉండాలి? భగవంతుడే శిష్యుడిగా ప్రవర్తించాలి. అందుకే మీరు చూడండి, చాలా చమత్కారం జరుగుతూ ఉంటుంది. నారాయణం పద్మభువం వశిష్టం శక్తించ తత్పుత్ర పరాశరంచ అని గురు పరంపర చెప్తారు. నారాయణం, నారాయణుడు ముందు, పద్మభువం తర్వాత బ్రహ్మగారు, తత్ నారాయణం పద్మభువం వశిష్టం. ఆ బ్రహ్మగారి కొడుకు వశిష్ఠుడు. ఇప్పుడు వశిష్ఠుడికి గురువెవరు? బ్రహ్మగారు. బ్రహ్మగారికి కూడా గురువెవరు? నారాయణుడు గురువు. అంటే నిజానికి వశిష్ఠుడికి నారాయణుడు ఎవరు? పరమ గురువు, గురువుగారి గురువు. ఆయన బ్రహ్మగారి కొడుకు, బ్రహ్మగారి గురువు. బ్రహ్మగారు నారాయణమూర్తి యొక్క నాభికమలంలోంచి వచ్చాడు కాబట్టి నారాయణుడి యొక్క శిష్యుడు బ్రహ్మగారు. అందుకని బ్రహ్మగారికి గురువు గారు నారాయణమూర్తి. మరి బ్రహ్మగారికి గురువు నారాయణమూర్తి అయితే బ్రహ్మగారి కొడుకు అయినటువంటి వశిష్ఠుడికి నారాయణుడు పరమగురువు. పరమగురువు ఎంత గౌరవనీయుడు! వశిష్ఠుడు రామాయణ కాలంలో పొందిన గొప్ప అదృష్టం ఏమిటంటే తన పరమగురువు తనకి శిష్యుడై వచ్చాడు. ఆ నారాయణుడు రాముడిగా వచ్చాడు. ఆ రాముడిగా వచ్చి ధర్మం కోసమని రామో విగ్రహవాం ధర్మ, గురు శుశ్రూష చేస్తే తప్ప, గురువు ఆజ్ఞని ఔదల దాలిస్తే తప్ప అసలు మనిషికి ఉండవలసినటువంటి పూర్ణత్వం రాదు. సర్వే వేదవిధ శూరాః సర్వే లోకహితే రసాః సర్వే జ్ఞానోప సంపన్నాః సర్వే సముదితా గుణైః అంటారు వాల్మీకి మహర్షి. గురువుగారు విద్య నేర్పినప్పుడు నీకు నేర్పిన ఈ విద్య లోకము కొరకు పనికి రావాలని ఎట్లా చెప్పారో వశిష్ఠ మహర్షి అట్లాగే నేర్చుకున్నాడు. ఎందుకు పౌరోహిత్యం చేశాడు ఇక్ష్వాకు వంశానికి వశిష్ఠుడంటే నారాయణమూర్తి పరమగురువు తనకి శిష్యుడవుతున్నాడు. ఇంతకన్నా భాగ్యం ఎక్కడుంది? భగవంతుడు రాముడిగా వస్తే గురువుగారైన వశిష్ఠుడి దగ్గర చేతులు కట్టుకు నిలబడ్డాడు, చెప్పులు విప్పి. స్వామి మీరు ఏం చెప్తే అది ఆజ్ఞ అన్నాడు. విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఇమౌస్మ మునిశార్దూల, ఓ మునిశార్దూల విశ్వామిత్ర మహర్షి, మీరు ఆజ్ఞాపయ యథేష్టం వై శాసనం కరవామకిం, మేం దశరథ మహారాజు గారి కొడుకులమని ముద్దు చేసి మమ్మల్ని రామా నాకు ఇది చేసి పెడతావా అని అనకండి, అది అవమానం. మీరు ఆజ్ఞాపించండి, ఒరే రామా ఇది చెయ్యి అనండి. మీరు నన్ను ఆజ్ఞాపించాలి తప్ప ఇది చేసి పెడతావా అని అనకూడదు. ఆజ్ఞాపయ యథేష్టం వై శాసనం కరవామకిం, మీరు శాసనం చేయండి అన్నాడు. కృష్ణ పరమాత్మ అంతటి వాడు పరిపూర్ణ అవతారం, మిగిలిన అవతారాల తేజస్సంతా కృష్ణావతారంలోకి వెళ్ళిపోతుంది కాబట్టి పరిపూర్ణ అవతారం. వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపణ వైదేహీరమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభు అని దశావతారముల యొక్క తేజస్సు చివరికి కృష్ణ పరమాత్మలోకి ఎడుతుంది. అటువంటి కృష్ణ పరమాత్మ తన గురువైన సాందీపని మహర్షి గురించి కుచేలోపాఖ్యానంలో భాగవతంలో కుచేలుడితో మాట్లాడుతూ తివిరి అజ్ఞాన తిమిర ప్రదీపమగుచు అవ్యయంబగు బ్రహ్మంబుననుభవించి భరిత సత్వుండు సత్కర్మ నిరతుడఖిల భూసురశ్రేష్ఠుడలఘుండు బుధనుతుండు అంటాడు. మన గురువు ఎంత గొప్పవాడోయ్ కుచేల.
మన సాందీపని మహర్షి తక్కువడా? అలఘుండు, లఘువు కాడు కాబట్టి గురువు. మనం లఘువులం, మనం చాలా తక్కువ, మన గురువు ముందు చేతులు కట్టుకుని నిలబడాలన్నాడు. పరమాత్మ శిష్యుడుగానూ ప్రవర్తించాడు, పరమాత్మ గురువుగాను ప్రవర్తించాడు. వినీతుడు వినేయుడు అంటారు. పురాణ కావ్యములను ప్రవచనంగా ఎందుకు వింటారంటే గురువుల దగ్గర ఎట్లా ప్రవర్తించాలో మొట్టమొదట తెలుసుకోవాలి. గురువుగారి అనుగ్రహం ఉందనుకోండి, అది అంగరక్ష. గురువులు మనసులో స్మరించగానే వాడు బాగుండాలి అని మనసులో అనుకున్నారనుకోండి, దానిని మించిన ఆశీర్వచనం, దానిని మించిన అంగరక్ష లోకంలో ఉండదు. అటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కలిసినటువంటి అవతారం దత్తాత్రేయ అవతారం. అప్పుడది ఎంత శక్తివంతమైనటువంటి అవతారం! ఒక గురువుగా అంతకన్నా గొప్ప అవతారం, ఒక గురువు పరబ్రహ్మముగా నిలబడినటువంటి అవతారం అంతకన్నా గొప్ప అవతారం ఇంకొకటి ఉండదు. అటువంటి దత్తాత్రేయ స్వామి వారిని ఉపాసన చేసి అద్భుతమైనటువంటి ధారణాశక్తిని పొందినటువంటి వారు ఎందరో ఉన్నారు. ఆంధ్రదేశంలో పురాణం చెప్పడంలో కరెంటు పోయినా సరే ఒక 1000 మందికి సునాయాసంగా గంటన్నర సేపు మాట్లాడినా మరచెంబులో మంచినీళ్లు గుటక వేయకుండా చెప్పిన మహాపురుషులు ప్రాతస్మరణీయులు మల్ల చంద్రశేఖర శాస్త్రి గారు. అటువంటి మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు అంత వయసు వచ్చినా అంత ధారణతో ఉండగలిగారంటే ఆయనకి దత్తాత్రేయోపాసన అంత గొప్ప ఉపాసన. కాబట్టి ఈ దేశం యొక్క గొప్పతనం అంతా ఎక్కడుంది అంటే గురువులను గౌరవించడంలో ఉంది, గురువులను సేవించడంలో ఉంది, గురువుల ఆజ్ఞని ఔదలదాల్చడంలో ఉంది. అప్పుడే గురు శిష్య సంబంధం. ఒక యోగ్యుడైన శిష్యుడికి గురువు చెప్పినదేదో అదే తరువాత యుగాలు మారిపోయిన కోటాను కోట్ల మందిని తరింపజేసింది. ఒక్క యోగ్యుడైన శిష్యుడు అర్జునుడికి కృష్ణ పరమాత్మ భగవద్గీత చెప్పాడు, ఇన్ని కోట్ల మందిని అనుగ్రహిస్తోంది. ఒక్క పరీక్షిత్తుకి శుకబ్రహ్మ భాగవతం చెప్పాడు, ఎంతమందిని అనుగ్రహిస్తోంది. ఒక్క రామచంద్రమూర్తికి అగస్త్యుడు ఆదిత్య హృదయాన్ని ఉపదేశం చేశాడు, ఎంతమందికి అనుగ్రహిస్తోంది. ఒక్క యోగ్యుడైన శిష్యుడు, ఒక్క గురువు ఇద్దరూ కలిస్తే అది క్షేత్రము, అది తీర్థము, అది సమస్త జనావళికి దేశకాలములతో సంబంధం లేకుండా అనుగ్రహించగలిగినటువంటి దివ్యభూమి. గురు శిష్యులిద్దరూ కలుసుకున్న ప్రాంతం అంత గొప్ప విశేషం. ఇవాళ నా జన్మ చరితార్థమైంది. నేను అనుకోకుండా ఇవాళ వారి కోసమని పొలిమేర దాటి ఇక్కడికి వచ్చి గురువుగారి దర్శనం చేసుకున్నాను. వారు నాకు తెలిసని కాదు, నేనేదో మాట్లాడగలనని కాదు, వీడికి ఉన్నటువంటిది వాచాలత్వం. ఏదో మాట్లాడమంటే తెలిసిన వాళ్లే మాట్లాడతాడు. ఏదో వీడితో ఇలా మాట్లాడిస్తే మంచి విషయాలు కాస్త జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాడు, గుర్తుపెట్టుకుంటాడు. అంత పెద్ద గురువుగారు నన్ను మాట్లాడమన్నారని గుర్తుపెట్టుకుని బాగా చదువుకుంటాడు, వృద్ధిలోకి వస్తాడని నాతో మాట్లాడించారు తప్ప వారి ముందు మాట్లాడగలిగినంత సమర్థుణ్ణా, అంత అధికారం, అంత శక్తి కలిగిన వాణ్ణా కాదు. కేవలం అది వారి అనుగ్రహం అంతే. నేను మాట్లాడిన మాటలు ఏమున్నాయో అవన్నీ కూడా నేను పుష్పములుగా మార్చి వారి పాదముల మీద వేసి కృతార్థుడనవుతున్నాను. దేశకాలానువృత్తిశ్చ నయశ్చ నయపండిత అంటాడు సుగ్రీవుడు. దేశకాలములు దాటి ప్రవర్తించకూడదు. ఇంత పవిత్రమైన ప్రాంగణంలో తరువాత ఏ కార్యక్రమాలు ఉన్నాయో నాకు తెలియదు. మాట్లాడమన్నారు కదా అని నేను ఇంతకన్నా ఎక్కువ మాట్లాడడం మర్యాద కాదు. కాబట్టి వారు నన్ను ఇంత అనుగ్రహించి నాలుగు మాటలు మాట్లాడే అనుగ్రహాన్ని ఇచ్చినందుకు వేరొక్కసారి నా శిరస్సు వారి పాదములకు తాటించి నమస్కరించి కృతజ్ఞతలు తెలియచేస్తూ, ఎప్పుడూ నా యందు ఇట్లాగే వారి యొక్క అనుగ్రహం ఉండాలి అని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
మనందరికీ ముందే తెలిసినప్పటికీ మరొక్కసారి గుర్తు చేస్తున్నాను, ఎందుకు పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు మన చాగంటి వారిని ప్రవచన